Hello friends, welcome back to our channel. ఈరోజు మన recipe వచ్చి కాకరకాయ పులుసు అండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే కాల్ కేజీ కాకరకాయలను అయితే తీసుకొని అందులోకి స్లైసెస్ లాగా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసి నానబెట్టేసి పక్కన ఉంచేసాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి మెంతులు అలాగే ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడనిచ్చానండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసుకొని ఉంచుకున్న కాకరకాయని తీసి అందులో వాటర్ కొద్దిగా వచ్చి ఉంటుంది, మొత్తము పిండేసుకొని ఈ విధంగా అయితే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ మొత్తము బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లోనే ఫ్రై అయితే చేదు మొత్తం పోతుంది. నేను చెప్పిన ఈ ట్రిక్స్తో అయితే మీరు చేశారంటే కాకరకాయ కూర అస్సలు చేదు లేకుండా వస్తుందండి. ఇప్పుడు రెండు ఆనియన్స్ని బాగా సన్న సన్నగా కట్ చేసుకొని అవి కూడా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మొత్తము మెత్తబడిన తర్వాత ఇందులోకి నాలుగైదు రెమ్మల దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని అలాగే రెండు బాగా పండిన టమోటాలని కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మొత్తము కూడా బాగా ఫ్రై అయిపోవాలి, మెత్తబడిపోవాలి. తర్వాత మిరప్పొడి, కారపొడి అలాగే ధనియాల పొడి రెండు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత నిమ్మపండు అంత చింతపండు తీసి అందులో నుండి గుజ్జు తీసి ఇందులోకైతే యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు పసుపు అలాగే సాల్ట్ మనం ఆల్రెడీ నానబెట్టి ఉంటాం కాబట్టి టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడు కొద్దిగా బెల్లం తురుము కూడా యాడ్ చేసుకున్నామంటే అస్సలు చేదు లేకుండా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా కాకరకాయ పులుసు అయితే రెడీ అండి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.